ఇవి కనిపించవు. సో ఇంకా నిఖిల్ అంటారా, నిఖిల్ని నిజంగానే నేను ఏంటంటే కనిపించట్లేదు, అది మీకు తెలుసు నాకు తెలుసు నిఖిల్ కనిపించట్లేదు అని. సో డాగర్ అయినా అడిగి కొంచెం కనిపించట్లేదు అని అందరూ అంటున్నారు కాబట్టి కనిపిస్తాడేమో అని అనుకుంటే తను కనిపించడం అంటే ఏంటి, అమ్మాయి పక్కన రో రోజు రూమ్ లో కూర్చోవాలా ఇలా మాట్లాడాడు అనమాట. సో ఓవరాల్ గా ఏంటంటే తన కోసమే అడిగా, కనిపిస్తుంది నామినేషన్ చేయడమే కదా ఇంపార్టెంట్, ఆ వీక్ అంటే ఫస్ట్ చూసేది నామినేషన్ పాయింట్లే, అలా చూపిస్తేనే కనిపిస్తాడు అంటే తనకు వద్దనేసాడు. ఇంకా తనూజ గారు అంటారా, నిజంగానే ఆ వీక్ అంతా కూడా if suppose danger zone లో లాస్ట్ లో నేను అందరూ ఉన్నాం, లాస్ట్ వరకు మిగిలింది నేను తనూజ గారే. సో తనూజ గారికి అంత సపోర్ట్ వచ్చింది కాబట్టే తనూజ గారు సేవ్ అయ్యారు. ఒకరు కూడా తన బకెట్ లో తీసుకెళ్లి వాటర్ వేయలే. ఒకసారి భరణి గారు సంజన గారు దాంట్లో వేస్తే ఒక బకెట్ ఇమాన్యుల్ వేసాడేమో కానీ ఒక్కరు కూడా వేయలే. ప్రతి ఒక్కరు నా మీదే వేస్తున్నారు, నా మీదే వేస్తున్నారు, నా మీదే వేస్తున్నారు. తను నాకు నిజంగానే తన మీద నామినేషన్ పాయింట్ ఉంది. సో కానీ ఇద్దరు కాదు ఒక్కరే అని అన్నప్పుడు నాకు తనూజ గారి మీద నిజంగానే ఆమె గేమ్ సపోర్ట్ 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 అనే వెళ్తుంది. ఇంకా ఏంటంటే నేను అమ్మాయి అబ్బాయి అని కాదు, ఆడుతూనే ఉంటాను ఏ గేమ్ అయినా సరే. బట్ ఇమాన్యుల్ని ఎప్పుడైతే నేను అమ్మాయి కదా నాకు ఇచ్చేయచ్చు కదా కెప్టెన్సీ అన్నప్పుడు ఏంట్రా ఇది అని అనిపించింది. ఆ పాయింట్ చెప్పకుండా ఎట్లా వచ్చేస్తాను అనుకుంటున్నారు? నేను ఎట్లా ఆడతానో గేమ్ మీ అందరికీ తెలిసిందే. సో ఒక అమ్మాయి విన్నర్ మెటీరియల్ అని అనుకుంటున్నప్పుడు ఇట్లా అడగకూడదు కదా, అదే పాయింట్ నాకు చెప్పాలనిపించింది. సో అలా చెప్తేనైనా సరే తను ఓహో ఇలా సపోర్ట్ అని అవుతుందా, ఇట్లా నేను విన్నర్ మెటీరియల్ అంటున్నా, విన్నర్ మెటీరియల్ అని తెలీదు బట్ సపోర్ట్ సపోర్ట్ తోనే అంటారు అన్నప్పుడు నెక్స్ట్ గేమ్స్ అయినా బాగా ఆడొచ్చు కదా. నేను సపోర్ట్ లేకపోవడం వల్లే బయటకు వచ్చేసాను. ఇంకా చెప్పాలంటే ఆ రోజు డేంజర్ జోన్ లో నాకు నిజంగా సపోర్ట్ ఉండుంటే, నాకు ఎవరు వాటర్ అయిపోయి ఉండుంటే నేను సేఫ్ జోన్ లోకి వెళ్ళేదాన్ని. బట్ తన సపోర్ట్ ఉంది కాబట్టి డేంజర్ జోన్ లో, లైక్ డేంజర్ జోన్ లో కాకుండా సేఫ్ జోన్ లో ఉంది. ఈ పాయింట్ కూడా కరెక్టే కదా. And more over more over నాకు ఎక్కడ ఎక్కువ బాధ అనిపించింది అంటే తన పాయింట్, నేనైనా అది వేరే అమ్మాయిల గురించి అయినా సరే నేను మాట్లాడేదాన్ని. ఎప్పుడైతే లీనియన్స్ ఇస్తుంది, రెండు చేతులు చప్పట్లు కొట్టడం అనేది ఒక పబ్లిక్ ప్లాట్ ప్లాట్ఫామ్ లో ఇమేజ్ పొల్యూట్ చేస్తున్నారు అమ్మా నీది అని చెప్పినప్పుడు ఆ పాయింట్ మాట్లాడకుండా వాళ్ళతో కలిపి ఉండడం నాకు నిజంగానే నచ్చలేదు. ఎందుకంటే మీరు ఎప్పుడైనా చూడండి, గాజులు తీసుకునే దాంట్లో నేను స్టాండ్ తీసుకున్నా, పతివ్రత దాంట్లో స్టాండ్ తీసుకున్నా. సో ఎప్పుడైతే తినకే ఇలా చూపించినప్పుడు తను ఎందుకు స్టాండ్ తీసుకోలే నాకు అర్థం కాలేదనమాట. అదే పాయింట్ అవుట్ చేయాలనిపించింది. మీరు గెలికానని అనుకుంటున్నారు కానీ నాకు అది నిజంగానే నచ్చలేదు. So that's why pointed it out, అంతే తప్ప ఏదో లైక్ గొడవలు పెట్టుకోవాలి చిచ్చులు పెట్టుకోవాలని కాదు. సో ఓవరాల్ గా ఇట్లా జరిగింది అనమాట తనుజ గారితో. సో తనుజ గారి మీద ఇన్ని పాయింట్స్ ఉన్నా సరే ఎప్పుడైతే ఒకరన్నారో నాకు కళ్యాణ్కి ఎందుకు చేయబ ఎందుకు చేయాలనిపించింది అంటే కళ్యాణ్ నా ఫ్రెండ్ అని అందరికీ తెలిసిందే. హౌస్ లో నాకు ఎక్కువ సపోర్ట్ చేసింది కళ్యాణే. ఒకే ఒక సపోర్ట్ ఆ వాటర్ టబ్ టాస్క్ లో కూడా తను ఒక్కడే చాలా కష్టపడ్డాడు అనమాట. రాము కూడా కొంచెం హెల్ప్ చేశాడు కానీ కళ్యాణ్ ఫుల్ గా హెల్ప్ చేశాడు. సో తనకి నేను రీఎంట్రీ ఇస్తానా నాకు అప్పటికొచ్చి తెలీదు. సో తనకి నిజంగానే నాకు అది చాలా డిసప్పాయింటింగ్ అనిపించింది అనమాట. మీరు చూస్తే నేనే స్టోరీ పెట్టా. ఎప్పుడైతే కళ్యాణ్ నామినేషన్ లోకి వచ్చాడని తెలియగానే నేను ఎపిసోడ్ చూడగానే చూడకుండానే నేను స్టోరీ పెట్టా, కళ్యాణ్కి సపోర్ట్ చేయండి అందరూ అన్నట్టు. అలాంటిది నేను వెళ్ళి నామినేట్ చేస్తున్నాను అంటే దానికి ఒక అర్థం ఉంటది కదా. సో నాకు తనకి ఎప్పుడైతే ఎపిసోడ్ చూసినప్పుడు ఏంట్రా వీడు ఇంట్లాగా ఆడుతున్నాడు, ఇలా సేఫ్ ఆడుతున్నాడు, ఏం మారిందిరా, అసలు ఏం ఆలోచిస్తున్నాడో నాకు అర్థం కాలే. నామినేట్ చేస్తేనైనా సరే తెలిసి వస్తుంది తనకి, ఇట్లా అవుతుంది, నువ్వు సేఫ్ గేమ్ ఆడుకు, నువ్వు winner material but safe game ఆడుతున్నావా అని చెప్పి తెలుస్తుంది అని చెప్పి మీరు క్లియర్ గా చూస్తే నేను అక్కడ ఏదో కోపంతో పగతో కాదు, హింసిస్తూనే మంచిగా చెప్తూనే చేశాను అనమాట. సో కళ్యాణ్ కి సపోర్టింగ్ గా ఉంటాది, కళ్యాణ్ పాయింట్స్ నాకు తెలుసు, కళ్యాణ్ అంత క్లారిటీ ఆఫ్ థాట్ లో ఉంటాడు. But I most most disappointed కాబట్టి ఆ రోజు కళ్యాణ్ ని నామినేషన్ చేసా. ఎందుకంటే తనని తనను మార్చుకోవాలి, ఫ్రెండ్ గా నాకు డ్యూటీ అనిపించింది, ఫ్రెండ్ గా తనకు చేస్తే తను మార్చుకుంటాడేమో అనిపించింది. ఆ రోజు నేను కళ్యాణ్కి నామినేట్ అయితే చేశాను, అది నాకు తప్పు అనిపించట్లేదు. So that's what happen. Nominations అలా జరిగినాయి అనమాట. సో అందరినీ గెలకడానికి అయితే నేను పోలేదు, నా పాయింట్స్ నేను వెనక్కి లోపలికి వస్తానా లేనో నాకు తెలియదు. సో నాకు సేఫ్ గేమ్లు ఆడడం రాదు, లోపలికి వస్తానని అనుకున్నా సరే అందరినీ గెలికాను అంటే వాళ్ళందరూ యాంటీ అవుతారని కూడా నాకు తెలుసు. బట్ స్టిల్ నేను చెప్పాను అంటే అక్కడ ఒక అర్థం పర్థం ఉంటది కదా, మీరే ఆలోచించండి. నిజంగానే నాకు అక్కడ ప్రతి ఒక్కరికి నా పాయింట్ మళ్ళీ ఛాన్స్ వస్తుందో లేదో తెలియదు కాబట్టి నాకు అక్కడ పాయింట్స్ పెట్టేసి బయటకు వెళ్ళాలనుకున్నాను, అలాగే చేశాను. దానివల్ల ఎలిమినేట్ అయ్యాను అంటే ఓకే యాక్సెప్ట్, దానివల్లే ఎలిమినేట్ అయ్యాను అంటే వెళ్ళి సేఫ్ గా ఆడడం నాకు రాదండి. మీరు ఫస్ట్ నుంచి చూస్తే కూడా సేఫ్ గా ఆడడం నాకు రాదు, ఏదైనా ఉంటే మొహమే చెప్పడమే వచ్చు కాబట్టి నేను అక్కడ ఎప్పుడైతే చెప్తున్నప్పుడు ఇలా బిగ్ బాస్ ఇంకా కాదు మీరు ఏం పని చేసుకోవడానికి వచ్చారో అది చెయ్యండి అన్నప్పుడు కూడా నేను కంప్లీట్ చేసి వెళ్ళి చెప్పాను అనమాట. ఇంకా చెప్పాలంటే పాయింట్స్ ఉన్నాయి, బట్ వాళ్ళు గేమ్ మార్చుకుంటారనే చెప్పాను, ఇంకా వాళ్ళు మార్చుకుంటారో లేదో ఇంకా వాళ్ళ ఇష్టం. So this is what happen. అక్కడ నామినేషన్ చేసేసాను, ఇంటికి వెళ్ళిపోమని వెళ్ళిపోయాను. నెక్స్ట్ రోజు మార్నింగ్ నాకు కాల్ వచ్చింది, రీఎంట్రీ, మీరు రీఎంట్రీ అని కూడా కాలేదు, మీరు స్టూడియోకి రావాలి అని చెప్పారు అనమాట. ఎందుకంటే మేము ముందు రోజే ప్రతి ఒక్కరం, ప్రియా, నేను, ఎవరైతే మనీష్, ఫ్లోరా అండ్ శ్రష్టి అందరూ కూడా లగేజ్ ఇచ్చేసాం, టూ వీక్స్ లగేజ్ ఇచ్చేసాం అనమాట. సో భరణి గారు, సో ఎవరు వెళ్తున్నామో మాకు తెలీదు. నెక్స్ట్ రోజు మార్నింగ్ కాల్ చేసి స్టూడియోకి రావాలంటే మేము రెడీ, మామూలుగా రెడీ అయ్యి వెళ్ళాను అనమాట. వెళ్తే నీకు రీఎంట్రీ ఉంది అని చెప్పారు. అలా ఏ బేసిస్ మీద చేశారో నాకు తెలియదు, దేని వల్ల చేశారో తెలియదు. రీఎంట్రీ అంటే నేను ఒక్కదానే రీఎంట్రీ వెళ్తున్నానేమో, ఎందుకంటే నేను ఆడియన్స్ ఓటింగ్ వల్ల బయటికి వెళ్ళలేదు కాబట్టి మేబీ వాళ్ళకి రీఎంట్రీ ఛాన్స్ ఇవ్వాలనిపించి నేను ఒక్కదానే రీఎంట్రీకి వెళ్తున్నానేమో అని మాత్రమే నాకు తెలుసు. ఎప్పుడైతే నేను కార్ ఎక్కి భరణి గారిని కూడా చూసానో అప్పుడు తెలిసింది భరణి గారు కూడా వస్తున్నారని. అప్పుడు వరకు నాకు భరణి గారు వస్తున్నారనే విషయమే తెలియదు. ఈ పాయింట్ మీద మాట్లాడితే నిజం చెప్పండి, అసలు అక్కడ ఫేర్ అనిపిస్తుందా? ఎందుకంటే ఇప్పుడు నేను ఆడియన్స్ ఓటింగ్ వల్ల బయటికి వెళ్ళలేదు, వాళ్ళకి ఫార్మాట్ పెట్టారు, దానివల్ల బయటికి వెళ్ళాను. సో రీఎంట్రీ అన్నారు. అదే ఇదిలో ఇప్పుడు భరణి గారు ఆడియన్స్ ఓటింగ్ వల్ల కదా బయటికి వెళ్ళారు. చెప్పాలంటే నార్మల్ గా ఏదో లైక్ హెల్త్ ఇష్యూస్ వల్ల బయటికి వెళ్ళలేదు, లేదా ఇంకో హౌస్ మేట్స్ ఎలిమినేట్ చేయడం వల్ల ఎలిమినేట్ అవ్వలేదు, ఆడియన్స్ నచ్చక బయటికి వెళ్ళారు. అలాంటిది భరణి గారికి రీఎంట్రీ ఛాన్స్ ఎట్లా ఇచ్చారు నాకు నిజంగానే తెలీదు. ఏ ఆస్పెక్ట్ లో చూసారో అసలు, ఏ అసలు ఒపీనియన్ తీసుకున్నారో ఏంటో తెలియదు, కానీ అది అన్ఫేర్ టు అదర్ కంటెస్టెంట్స్ అంట.
ప్రియా, మనీష్, ఫ్లోరా గారు, సృష్టి వీళ్ళందరికీ కూడా అన్ఫేరే. ఎందుకంటే వీళ్ళు కూడా ఆడియన్స్ ఓటింగ్ వల్లే కదా బయటికి పోయారు. సో ఇస్తే ఛాన్సెస్ అందరికీ ఇవ్వాలి కదా. ఏముంది మా ఆరుగురికి ఓటింగ్ పోల్ ఏదో పెట్టి వన్ డే ఓటింగ్ అని పెట్టారు కదా, అట్లానే వెళ్ళే ముందు కూడా ఇప్పుడు ఆ రోజు నామినేషన్స్ అయిపోయినాయి, ఆ వన్ డే ఓటింగ్ అని చెప్పి మా ఆరుగురికి పెట్టేసి ఎవరికైతే ఎక్కువ వస్తుందో వాళ్ళిద్దరు ఎంటర్ అవుతారు అని చెప్పొచ్చు కదా, నన్ను కూడా పెట్టేసి. I don't even understand A basis మీద భరణి గారిని లోపలికి తీసుకొచ్చారు అని చెప్పి. ఇస్తే ఛాన్స్ ప్రతి ఒక్కరికి ఈక్వల్ ఛాన్స్ ఇవ్వాలి. ఆడియన్స్ ఓటింగ్ రాక బయటికి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా ఈక్వల్ ఛాన్స్ ఇవ్వాలి, ఇయ్యలేదు అట్లాగా. సో నాకు క్లియర్ గా అక్కడ ఫేవరెటిజం ఎక్కడో ఫేవర్ చేశారని అనిపించింది. సరే వెళ్ళాం. మీకు ఇంకో విషయం చెప్పాలి అంటే, నాకు రీఎంట్రీ మీ ఇద్దరులో ఒకరే వెళ్తారు హౌస్ లోకి, ఒకరు బయటికి వెళ్ళిపోతారు అని అన్నారు. నేను వీకెండ్ లో ఏదో ఏదో చేస్తాను, నాకు అసలు ప్రాసెస్ కూడా మాకు ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేదండి మీరు చూస్తే. సో గేట్ దగ్గర నించున్నాం, ఏదైతే ఓపెన్ అవుతుందో గేట్ దగ్గర నించున్నాం. ఆ గేట్ దగ్గర నించుని వెయిట్ చేస్తున్నాం అనమాట. సంథింగ్ ఏదో బిగ్ బాస్ అనౌన్స్మెంట్ ఇదంతా చేసే ముందు అక్కడ ఎవరైతే గేట్ ఓపెన్ ఓపెన్ చేస్తారో వాళ్ళు ఏమన్నారంటే భరణి గారికి, ముందట్లా కాదు ముందులో వచ్చేకండి, ఈసారైనా సరే బాగా ఆడండి ఉంటారు కదా, ఆల్ the best అని చెప్పారు. అంటే అక్కడ ఇండైరెక్ట్ గా మీరు ఉంటారు అని చెప్పేశారు. నేను వెనక్కి ఉండడం మర్చిపోయారు అనమాట. నేను భరణి గారు ఇక్కడ ఉన్నారు, అతను ఇక్కడ ఉన్నారు, నేను కొంచెం వెనక్కి ఉన్నాను మర్చిపోయారు. అప్పుడు గబుక్కు నేను చూసి ఆ బెస్ట్ ఆఫ్ లక్ అని అన్నారు Sreeja, best of luck Sreeja అన్నారు. నాకు అక్కడే అర్థమైంది, సో ఏం చేసినా ఏ ఫార్మేట్ పెట్టినా సరే నేనే వచ్చేస్తాను అని చెప్పి క్లియర్ కట్ గా నాకు అక్కడ అర్థమైపోయింది అనమాట. ఎందుకంటే వెళ్ళే ముందే అసలు చెప్పడం కూడా నాకు అసలు చాలా ఇది అనిపించింది అనమాట, అట్లా ఎలా చెప్తారు అని చెప్పి. ముందట్లా కాదు ఈసారి గేమ్ ఆడండి, మీరు తప్పకుండా ఉంటారు కదా ఈసారి, ఆల్ the best అంటే ఇండైరెక్ట్ గా ఆయన ఉంటారు అన్నట్టు. I was literally shocked. సరే లోపలికి వెళ్ళాము లోపలికి వెళ్ళాము నాకు అసలు తెలియని కూడా తెలియదు ఇట్లాగా వన్ డే ఓటింగ్ పోల్ పెట్టారు అని చెప్పి. Do you think ఆ వన్ డే ఓటింగ్ పోల్ అనేది కూడా ఫేర్ అంటారా అసలు? అది కూడా ఫన్ జోన్ ఫ్యాన్ జోన్ ఏదో పెట్టారంట. అసలు సగం మందికి తెలియని కూడా తెలియదు అదేంటో. ఎవరికైతే తెలిసిందో ఇప్పుడు జనరల్ గా వైల్డ్ కార్డ్సే వచ్చి స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ ని హౌస్ నుంచి బయటికి పంపేద్దామని డిసైడ్ అయినప్పుడు అక్కడే అన్ఫేర్ జరిగినప్పుడు ఇప్పుడు భరణి గారు సారీ ఇప్పుడు భరణి గారు ఆల్రెడీ ఆడియన్స్ ఓటింగ్ రాక బయటికి వెళ్ళిపోయారు. సో మిగతా కంటెస్టెంట్స్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో భరణి గారికి లీస్ట్ ఓటింగ్ ఉంది, శ్రీజాకి ఆ టైంలో టాప్ ఓటింగ్ ఉంది, అండ్ ఆల్రెడీ ఇంత చూశారు కాబట్టి తనకు టాప్ ఓటింగ్ ఉంది. ఒకవేళ తన హౌస్ లో ఉండుంటే మా కంటెస్టెంట్ కి ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పి వాళ్ళకి ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళ ఫ్యాన్స్ కాకపోయినా, భరణి గారి ఫ్యాన్స్ కాకపోయినా, భరణి గారి ఇష్టం లేకపోయినా, తనుజ గారి ఫ్యాన్స్ కానీ, లేదా దివ్య గారి ఫ్యాన్స్ కానీ, రాము ఫ్యాన్స్ కానీ, సుమనన్న ఫ్యాన్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళు ఏం చేస్తారు, ఒకవేళ శ్రీజ ఉంటే రాముకు డేంజర్ ఏమో, శ్రీజ ఉంటే సుమన్ గారికి డేంజర్ ఏమో, ఎందుకంటే తన ప్లేస్ వీళ్ళు తీసేసుకుంటారేమో అని అనుకొని భరణి గారు ఏముంది ఆల్రెడీ ఆడియన్స్ ఓటింగ్ వల్ల ఒకసారి ఎలిమినేట్ అయినప్పుడు మళ్ళీ ఎలిమినేట్ అవుతారు కదా, మహా అయితే వన్ టూ వీక్స్ ఎలాగైనా లీస్ట్ ఓటింగే ఉంది కదా వాళ్ళ ఎవరైతే కంటెస్టెంట్ ఉన్నారో తనకన్నా అని ఉద్దేశించే నన్ను అసలు చెప్పాలంటే వాళ్ళకి భరణి గారు ఇష్టం లేకపోయినా సరే భరణి గారికి ఓటింగ్ వేస్తారు కదా, క్రాస్ ఓటింగ్ అనేది జరుగుతుంది కదా ఆబ్వియస్ గా. అది ఫేర్ ఎట్లా అవుతుందండి? అది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టారంట, అది కూడా ఫన్ జోన్ లో ఎక్కడో పెడితే మీరు నామినేషన్స్ లో పెట్టాలి మాది, అప్పుడు కదా అసలు అసలైన ఓటింగ్ బ్యాంక్ అనేది తెలుస్తుంది ఎవరికి ఎక్కువ ఉందో ఎవరికి తక్కువ ఉందో. ఎందుకంటే ఎవరు కంటెస్టెంట్స్ ఫ్యాన్స్ వాళ్ళకే ఓటేసుకుంటారు. సో క్రాస్ ఓటింగ్ అనేది జరగదు, జెన్యున్ ఓటింగ్ అనేది తెలుస్తుంది. అప్పుడు కదా భరణి గారు ఓటింగ్ ఎక్కువ ఉందో నా ఓటింగ్ ఎక్కువ ఉన్నదో అనేది తెలిసేది. ఇట్లా మా ఇద్దరికి ఫన్ జోన్ లో ఒక ఇరవై నాలుగు గంటలు పెడితే మిగతా కంటెస్టెంట్స్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో నన్ను స్ట్రాంగ్ కాంపిటీటర్ కాంపిటీటర్ అనుకొని భరణి గారు ఇష్టం లేకపోయినా సరే భరణి గారికి ఓటేస్తారు కదా. That is what happen. ఇది అన్ఫేర్ కాదా అండి? ఇక్కడ కూడా నాకు అనిపించింది ఏంటంటే ఒక రకంగా వాళ్ళు భరణి గారు ఉంచడానికి ఇదంతా చేశారు అనే డౌట్ నాకు వచ్చింది అనమాట. మీరేమంటారో మీకు ఇష్టం, నేను ఇది అవును అని అనట్లేదు, కానీ నాకు ఎందుకు అలా అనిపించింది. ఇలా బయటకు వచ్చాక తెలిసింది ఇలా ఓటింగ్ పెట్టారు అని చెప్పి. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ డెమాన్ ఫ్యాన్స్ కానీ వాళ్ళిద్దరు కూడా నా ఫ్రెండ్సే. బట్ నేను ఒకవేళ హౌస్ లోకి వస్తే వాళ్ళ ఓట్స్ ఎక్కడ డివైడ్ అయిపోతాయి అని అనుకోను కూడా కళ్యాణ్ ఫ్యాన్స్ డెమోన్ ఫ్యాన్స్ నాకు ఓటేయరు కదా, వాళ్ళు కూడా భరణి గారికి ఓటేస్తారు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఆడియన్స్ వల్ల ఓటే లైక్ ఆడియన్స్ ఓటింగ్ తక్కువ తక్కువ ఉండడం వల్ల వెళ్ళిపోయారు. సో అతనికి అంత ఓట్ బ్యాంక్ లేదు. శ్రీజ వస్తే ఓట్ బ్యాంక్ ఉంటదేమో. సో ఈ ఓట్స్ ఏవైతే ఉంటాయో అవి అంతా కూడా డిస్పర్స్ అయిపోయి ఈ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ డెమాన్ ఫ్యాన్స్ కానీ అనుకోని కూడా వాళ్ళు కూడా భరణి గారికి ఓటేస్తారు కదా. సింపుల్ లాజిక్ అండి. ఈ లాజిక్ అంతా ఎట్లా మిస్ అయ్యారో నాకు అది వాళ్ళు తెలుసు. సో నాకేమనిపించింది అంటే అక్కడ కూడా ఏంటి ఇట్లా పెట్టారు అనిపించింది. మీరు ఓటింగ్ పెడితే నామినేషన్ దాంట్లో పెట్టి వీకెండ్ కి ఎవరైతే ఎక్కువ ఓటింగ్ ఉందో వాళ్ళ నుంచి తర్వాత మిగతా వాళ్ళు తీసినా సరే అర్థం ఉంటుంది. అక్కడ కూడా నాకు తక్కువ ఉంటే కూడా యాక్సెప్టెడ్, బట్ క్రాస్ ఓటింగ్ జరిగే కదా నేను పోయినా. ఇప్పుడు నెక్స్ట్ టాస్క్ల విషయానికి వద్దాం. ఫస్ట్ ఇది కంప్లీట్.